ఇసిలియే నేను ఏమంటున్నా ఒకటే, నేను ఇప్పుడు మీటింగ్ కూడా ఉంది మళ్ళా ఈ హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్ రెండింటితో ఒక మీటింగ్ ఉంది. తప్పకుండా ఇవన్నీ ఏ సమస్యలు అయితే ఇప్పుడు ప్రస్తావించను అవన్నీ ఇలా అల్వాల్లో కూడా ఇంకొక వెంట పెంచుకునేటువంటి ఏర్పాటు కావచ్చు. మనకు నానాజీ నగర, మన నాగిరెడ్డి నగర్ నుంచి వెళ్ళి లయోలా కాలేజ్ వైపు ఉండేటువంటిది కావచ్చు. తర్వాత ఒక కొత్త రైల్వే స్టేషన్ మా పెద్ద మనుషులంతా అడిగిండ్రు, పెద్ద మనుషులు అంటే మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా అడిగిండ్రు, అది ఆనంద్ బాగ్. అది 3 సార్లు సర్వే చేయించిన నేను, ఎందుకంటే వాళ్ళు పెద్ద మనుషులు అడిగిండ్రు దీన్ని కాదని చెప్పి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి రిటైర్డ్ అయిన వాళ్ళు చెప్పిన టెక్నికల్ ఆస్పెక్ట్లో కూడా డిస్కస్ చేసినాం మేము. ఎందుకంటే हमारे जो रिटायर्ड रेलवे एम्प्लॉयज़ है वो लोगों को ये टेक्निकल बारे में मालूम होता ना, वो लोग बताए थे नहीं नहीं इतना इतना डिग्रीज नहीं है, ज़रूर यहाँ से यहाँ पे बना सकते बोल के जो बताया था वो इश्यू पे भी हम డిస్కస్ किया था. కానీ ఎందుకో వాళ్ళు దాన్ని కష్టమవుతుంది ముందుకు పెడతా అంటున్నారు, ముందుకు పెడతా ఇంకా ఇంకో రైల్వే స్టేషన్ దగ్గరేటట్టున్నది. అంటే ఇదైతేనే సెంట్రల్లో ఉంది. మరోసారి 3 సార్లు టెక్నికల్ సర్వే చేయించిన డెఫినెట్గా ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా నేను ఒకటే మాట చెప్పిన, నో అనేది నా డిక్షనరీ లేదని చెప్పిన, నో అనేది మా డిక్షనరీ లేదు. ఇలా ఎంఎంటీఎస్ ఎక్స్పాన్షన్ కావచ్చు, రైల్వే స్టేషన్ల మోడర్నైజేషన్ కావచ్చు, ఇవాళ కొత్త కొత్త రైల్వే స్టేషన్లు కావచ్చు, ఇవాళ రైల్వే స్టేషన్ కూడా ఈ మాట చెప్పిన రైల్వే స్టేషన్ కూడా వాకర్స్కు అడ్డగా మారిపోయింది సుమా. మీరు అక్కడ కూడా మంచి టాయిలెట్స్ పెట్టియండి, మంచినీళ్ళ సౌకర్యం కల్పించండి, టైల్స్ వేసి పెట్టండి. హైదరాబాద్ లాంటి ప్రాంతంలో అసలు వాకర్స్కి వాకింగ్ లేని అదైపోయింది, రైల్వే స్టేషన్లే మనకు వాకర్కి అదైపోయినాయి అని చెప్పి కూడా మంత్రి గారు చెప్పినప్పుడు ఐసాక్యా అవునని చెప్పిన నేను. మా మౌలాలి క్వార్టర్స్కు రోడ్డు బంద్ చేసిండ్రు అని చెప్తే ఐసాక్యా అన్నాడు. నేను అంటున్నా ఇవాళ మొత్తం సౌత్ సెంట్రల్ రైల్వే కేంద్రం మల్కాజిగిరి పార్లమెంట్ అని చెప్పిన, మనకు అన్యాయం చేస్తే ఊరుకుంటాము మనం? అస్సలే ఊరుకునే ప్రసక్తి లేదు. కాకపోతే టైం నాకు కూడా 3 నెలలు తిరుగుతున్నా, ఎంత తిరిగినా అయిపోతలేదు ఇది చల్లకుండా. మొత్తం 5 ఏళ్ళు తిరిగినా కూడా అయిపోయేటట్లేదు. పక్షులకు తిరుగుతున్నా, ఏం సారు నువ్వు ఇక్కడ తిరుగుతున్నావు, కార్పొరేటర్ కంటే అధ్వానం తిరుగుతున్నావు అంటాడు. అంటే నాకు పరిచయం కావాలంటే ఆతృత, నాకు కనెక్ట్ కావాలంటే ఆతృత, నాకు ఆ స్వార్థం ఉంటుంది. కానీ ఒక్కటి మాత్రం చెప్పబోతున్నా, ఎక్కడ ఉన్నా నాకు 365 డేస్ ఒకటే పని ఉంటుంది. నేను ప్యూర్ పొలిటికల్ లీడర్ని, గుర్తుపెట్టుకో. నేను రాజశేఖర్ లెక్క కూడా బిజినెస్ ఉండదు, బిజినెస్ మా మావిడకు ఉంటుంది, నాకు ఇంకో వ్యాపకం ఉండదు. మా వాళ్ళ నెరిపడతాను నాతో తిరగడానికి, మా వాళ్ళ నెరిపడతారు ఊకైతే ఏం చెప్ప నాకే ఒక్కోసారి అనిపిస్తే పొద్దునే పోతుంది కదా, మళ్ళీ తిప్పితే పాపం ఎక్కడున్నావమ్మా అంటే ఇక్కడున్నాం, మా వస్తామంటే వస్తామంటే మా రాజలక్ష్మి గారు, మా శ్రావణం అప్పుడప్పుడు తప్పించుకుంటాడు, ఇక్కడ లేను సార్ అక్కడ లేను సార్ చెప్తాడు.
అంటే మాకేముంటుంది అంటే మాకున్న తపన, ఎన్ని రోజులు ఎంపీగా ఉన్నాం, ఎన్ని రోజులు ఎమ్మెల్యేగా ఉన్నాం, ఎన్ని రోజులు మంత్రిగా పనిచేసడం ఇంపార్టెంట్ కాదు. ప్రజలకు ఎంత దగ్గరున్నాం అనేది ఇంపార్టెంట్, ప్రజలకు ఏం చేసినాం అనేది ఇంపార్టెంట్.